Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, నేను మీకు ఆర్ఆర్బి ఎగ్జామ్స్కి సంబంధించి ఒక యాప్ గురించి చెప్దామని వీడియో చేస్తున్నానండి. మన స్టూడెంట్స్ చాలామంది, సార్ ఆర్ఆర్బి నోటిఫికేషన్స్ వస్తున్నాయి కదా, సో మేము ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతాం, లేదంటే మేము ఆర్పిఎఫ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతామని అడుగుతున్నారు. అయితే మనకు తెలిసినటువంటి సార్ అనమాట, ఓకే, యాప్ని లాంచ్ చేస్తున్నారండి. ఆ యాప్ పేరు ఏంటంటే ఆర్యన్ ఇన్స్టిట్యూట్ అనమాట. సో కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఆర్ఆర్బికి సంబంధించి బైలింగ్వల్ క్లాసెస్ అనేది అవైలబుల్ ఉంటాయండి. సో కాబట్టి మీరు ఆ కోర్సెస్ని ఫాలో అవ్వడం ద్వారా మీరు కొంచెం మంచి గైడెన్స్ అనేది పొందొచ్చు అనమాట. ఇదేంటంటే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్స్కి అయితే మనకి ఫోర్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కి అనమాట మనకి ఇంట్రడ్యూస్ చేశారండి కోర్స్ని. Four hundred ninety nine for G D constable అనమాట. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి తీసుకుంటే కూడా మీకు ఫోర్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కి కోర్స్ ఉంది. ఇది వ్యాలిడిటీ వచ్చేసి మనకి వన్ ఇయర్ ఉంది. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆర్ఆర్బి ఎన్టీపీసీ. ఓకే, ఏదైతే మనకి చాలా ఎక్కువ మంది ఎగ్జామ్స్ రాసేటటువంటి అవకాశం ఉంది, ఎక్కువ మంది ప్రిపేర్ అయ్యే నోటిఫికేషన్ ఇది. సో ఇది వచ్చేసి ఓకేనండి, స్టార్టింగ్ ఆఫర్గా వీళ్ళు వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ నైంటీ నైన్కి ప్రొవైడ్ చేస్తున్నారనమాట. ఓకే, ఇది కూడా బైలింగ్వల్ క్లాసెస్ మీకు అవైలబుల్ ఉంటాయి. సో కాబట్టి ఇలా మీకు నెంబర్ ఆఫ్ కోర్సెస్ అనేది మీకు ఆర్ఆర్బి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవ్వడం జరుగుతుంది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే డౌన్లోడ్ చేసుకొని ఒకసారి క్లాసెస్ అనేది మీరు డెమో వీడియోస్ చూసి మీకు నచ్చినట్లయితే తీసుకోండి. విష్ ఆల్ the best అండి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ కూడాను. Thank you so much. And మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.